శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. జనవరి 19వ తేదీ సోమవారం నుంచి మాఘమాసం ప్రారంభమవుతోంది. సంవత్సరంలో వచ్చే 12 నెలల్లో కార్తీక మాసానికి, వైశాఖ మాసానికి, ఆశ్వీజ మాసానికి ఎంతటి ప్రాధాన్యత ఉంటుందో మాఘమాసానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. మరి మాఘమాసంలో ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో, అలాగే మాఘమాసంలో స్నానానికి ఉన్న ప్రాధాన్యత ఏంటో, మాఘమాసంలో ఎటువంటి దానాలు నిర్వహించడం ద్వారా అద్భుత ప్రయోజనాలు చేకూరుతాయో, మాఘమాసంలో ఎలాంటి పూజలు చేసుకుంటే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు, అత్యంత శక్తివంతమైన మాఘమాసానికి ఉన్న ప్రాధాన్యత ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అఘము అంటే పాపము అని అర్థం. అన్ని పాపాలను పోగొట్టే మాసం కాబట్టి దీన్ని మాఘమాసం అనే పేరుతో పిలుస్తారు. ఈ మాఘమాసం విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన మాసం. ఎందుకంటే ఈ మాసంలో విష్ణుమూర్తి జలరూపంలో ఉంటాడని పద్మపురాణంలో చెప్పారు. జనవరి 19వ తేదీ సోమవారం నుంచి ప్రారంభమవ్వబోతున్న మాఘమాసంలో విష్ణుమూర్తి జలరూపంలో ఉంటాడు కాబట్టి అందరూ కూడా సూర్యోదయానికి పూర్వమే చన్నీటి స్నానం చెయ్యండి. సూర్యోదయానికి ముందే అరుణోదయ కాలం అని ఉంటుంది. ఈ అరుణోదయ కాలంలో చన్నీటి స్నానం చేస్తే మంచిది. నది దగ్గర కానీ, చెరువు దగ్గర కానీ, బావి దగ్గర కానీ ఎక్కడైనా చన్నీటి స్నానం చేస్తే మంచిది. కుదరకపోతే మీ ఇంట్లోనే చన్నీళ్ళ స్నానం చేయండి. చన్నీళ్ళ స్నానం చేయలేని వాళ్ళు గోరువెచ్చని నీళ్ళతో అయినా స్నానం చేయండి. అయితే స్నానం చేసేటప్పుడు అందరూ కూడా తప్పనిసరిగా ప్రయాగ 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 అనుకుంటూ స్నానం చేయండి. ఎందుకంటే మాఘమాసానికి ప్రయాగకి అద్భుతమైన సంబంధం ఉంది. మాఘమాసంలో జీవితంలో ఒక్కసారైనా ప్రయాగలో త్రివేణి సంగమ స్నానం చెయ్యాలి. అలా చేయటం ద్వారా జన్మజన్మల పాపాలు దరిద్రాలన్నీ తొలగిపోతాయని పద్మపురాణంలో చెప్పారు. జీవితంలో ఒక్కసారైనా సరే మాఘమాసంలో ప్రయాగ క్షేత్రానికి వెళ్ళి అక్కడ త్రివేణి సంగమం, గంగా యమున సరస్వతి సంగమంలో స్నానం చేసి రావాలి. కోట్ల జన్మల పాపాలు పటాపంచలైపోతాయి, కోట్ల జన్మల దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఈ విషయం మొత్తం మనకు పద్మపురాణంలో చెప్పారు. దేవతల తల్లి అయినటువంటి అదితి మాఘమాసంలో ప్రయాగలో 12 సంవత్సరాలు స్నానం చేస్తే ద్వాదశ ఆదిత్యులుగా సూర్యుడి అంశాస్వరూపంగా పుత్రులు జన్మించారు. అలాగే ఇంద్రుడి భార్య అయిన శచీదేవి మాఘమాసంలో ప్రయాగలో త్రివేణి సంగమంలో స్నానం చేయటం వల్ల దేవేంద్రుడికి భార్య అయింది. 9 సంవత్సరాల పాటు మాఘమాసంలో ప్రయాగలో స్నానం చేసింది, అందుకే దేవేంద్రుడికి భార్య అయింది. అత్రి మహర్షి, అనసూయ వీళ్ళిద్దరూ కూడా మాఘమాసంలో ప్రయాగలో స్నానం చేయటం వల్ల లోకాలను కరువు కాటకాల నుంచి కాపాడే తపశ్శక్తిని పొందారని పద్మపురాణంలో చెప్పారు. మార్కండేయుడు చిరంజీవి అంతటి శక్తివంతమైన మార్కండేయుణ్ణి వాళ్ళ తల్లిదండ్రులు పుత్రుడిగా పొందారంటే కారణం వాళ్ళు కూడా మాఘమాసంలో ప్రయాగలో త్రివేణి సంగమంలో స్నానం చేశారు. అలాగే పురాణాల ప్రకారం పులిముఖం ఉన్నటువంటి ఒక గంధర్వుడు మాఘమాసంలో ఒక్కసారి ప్రయాగలో స్నానం చేస్తే పులిముఖం తొలగిపోయి సుందరముఖం వచ్చిందని పద్మపురాణంలో చెప్పారు. అంటే సౌందర్యం పెరగటానికి కూడా మాఘమాసంలో ప్రయాగలో త్రివేణి సంగమంలో ఒక్కసారి స్నానం చేయాలి. అందుకే పద్మపురాణం ఏం చెప్తుందంటే జీవితంలో మనం మరణించేలోపు ఒక్కసారైనా మాఘమాసంలో ప్రయాగలో త్రివేణి సంగమంలో స్నానం చేయాలి. మరి స్నానం చేయటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలి? ఇంట్లో స్నానం చేసేటప్పుడు ప్రయాగ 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 అని 3 సార్లు అనుకుంటూ స్నానం చేసిన ప్రయాగలో త్రివేణి సంగమంలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఇంకా మీకు వీలైతే పద్మపురాణంలో ఒక శ్లోకం చెప్పారు. ఆ శ్లోకం చదువుకుంటూ మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వం స్నానం చేస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ శ్లోకం ఏంటంటే దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ ప్రాతస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ, దుఃఖము దారిద్ర్యము తొలగింపజేసుకోవటానికి, విష్ణువుని స్తుతించటానికి, విష్ణువు అనుగ్రహం పొందటానికి ప్రాతస్నానం కరోమ్యద్య, ప్రాతకాలంలో తెల్లవారుజామునే నేను స్నానం చేస్తున్నాను, మాఘే పాప వినాశనం, ఈ మాఘ స్నానం నా పాపాలు పోగొట్టాలి అని చెప్పడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి అందరూ కూడా తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు స్నానం చేసేటప్పుడు దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ ప్రాతస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం అనుకుంటూ ఈ శ్లోకం చదువుకుంటూ స్నానం చేయండి, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మనకు పద్మపురాణంలో కూడా ఇంకొక బ్రహ్మాండమైన శ్లోకం చెప్పారు. మాఘే స్నానం మాఘే స్నానం మాఘస్నానం విశిష్యతే న జపైః నైవ హోమైశ్చ న దానైః నైవ తర్పణైస్తథా అంటుంది పద్మపురాణం. అంటే పెద్ద పెద్ద జపాలు, హోమాలు, తర్పణాలు ఇవన్నీ చేసిన ఫలితం రావాలంటే మాఘమాసంలో తెల్లవారుజామున స్నానం చేయండి అని పద్మపురాణంలో ఉన్న ఈ శ్లోకం చెప్తోంది. అంతటి శక్తి మాఘ స్నానానికి ఉంది. అయితే కార్తీక మాసంలో లాగా ఖచ్చితంగా సూర్యోదయానికి పూర్వమే స్నానం చేయాలన్న నియమం మాఘమాసానికి లేదు. మీకు కుదిరితే సూర్యోదయానికి ముందు అరుణోదయ కాలంలో స్నానం చేయండి. కుదరకపోతే ప్రతిరోజు కూడా పంచాంగం చూసుకోండి. పంచాంగంలో మకర లగ్నం అని ఒక సమయం ఉంటుంది. ఆ మకర లగ్నం ఉన్న సమయంలో స్నానం చేసినా కూడా మాఘమాసంలో మాఘస్నాన ఫలితం వస్తుంది. కార్తీక మాసానికి మాఘస్నానానికి ఉన్న తేడా అదే. కార్తీక మాసం అయితే ఖచ్చితంగా సూర్యుడు ఉదయించేలోపు తెల్లవారుజామునే స్నానం చేయాలి. మాఘమాసంలో కూడా అలా స్నానం చేయటం మంచిదే. కుదరని పక్షంలో ప్రతిరోజు మకర లగ్నం ఏ సమయంలో ఉందో చూసుకొని ఆ సమయం పూర్తయిపోయేలోపు స్నానం చేసినా కూడా మాఘస్నానం చేసిన అద్భుత ఫలితం కలుగుతుంది. మాఘమాసంలో గృహ నిర్మాణం ప్రారంభిస్తే ధనలాభం కలుగుతుందని మత్స్య పురాణంలో చెప్పారు. ఎవరైనా ఇల్లు కట్టుకోవటం ప్రారంభించాలంటే మాఘమాసంలో ప్రారంభించండి. అలాగే మాఘమాసంలో కొన్ని దానాలు ఇస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి.
ప్రధానంగా పద్మపురాణం ఏం చెప్తుందంటే మాఘమాసంలో 5 రకాలైన దానాలలో ఏదో ఒక దానం ఇమ్మని పద్మపురాణం చెప్తుంది. మొదటిది అన్నదానం. మాఘమాసంలో అన్నదానం చేస్తే కోట్ల జన్మల పాపాలు పోతాయి. రెండవది వస్త్రదానం. మాఘమాసంలో వస్త్రాలు ఎవరికైనా పంచిపెడితే జన్మజన్మల దరిద్రాలు తొలగిపోతాయి. మూడవది తిలదానం. మాఘమాసంలో అన్ని దానాల కంటే తిలదానం చాలా గొప్పది. నువ్వులు దానం ఇస్తే చాలా గొప్ప విషయం. ఎందుకు మాఘమాసంలో నువ్వులు దానం ఇవ్వాలి? నువ్వులకు నిజంగా అంత ప్రాధాన్యత ఉందా అంటే పద్మపురాణం ఉత్తరఖండ 124వ అధ్యాయంలో ఈ నువ్వుల దానం గొప్పతనం గురించి ఒక శ్లోకం చెప్పారు. ఆ శ్లోకము మాఘమాసంలో నువ్వులు దానం ఇస్తే ఎంత అద్భుత ఫలితాలు కలుగుతాయో చాలా చక్కగా చెప్తుంది. ఆ శ్లోకం ఏంటంటే ముష్టిమాత్ర ప్రమాణేన తిలైహి దానం కరోతి యా యావత్ సంఖ్యా తిలా తస్మిన్ తావత్ సాహస్రముచ్యతే స్వర్గే లోకే తస్య వాసః. ఈ శ్లోకం పద్మపురాణం ఉత్తరఖండం 124వ అధ్యాయంలో చెప్పారు. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే ముష్టిమాత్ర ప్రమాణేన తిలైహి దానం కరోతి యా. ముష్టిమాత్ర ప్రమాణేన అంటే మాఘమాసంలో ఎవరైనా సరే ఒక పిడికెడు నువ్వులు దానం ఇస్తే యావత్ సంఖ్యా తిలా తస్మిన్ తావత్ సాహస్రముచ్యతే, ఆ పిడికెడు నువ్వులలో ఎన్ని నువ్వులుంటాయో అన్ని వేల సంవత్సరాల పాటు స్వర్గేలోకే తస్యవాసః, శరీరం విడిచిపెట్టిన తర్వాత స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. చూసారా ఎంత అద్భుతమో నువ్వుల దానం మాఘమాసంలో. కాబట్టి అందరూ ఏం చేయాలి, మాఘమాసంలో ఒక్కసారైనా ఒక పిడికెడు నువ్వులు ఎవరికైనా మీ చేత్తో దానం ఇవ్వండి. ఆ పిడికెడు నువ్వుల్లో ఎన్ని నువ్వులు ఉంటాయో అన్ని వేల సంవత్సరాల పాటు శరీరం విడిచిపెట్టిన తర్వాత మనం స్వర్గంలో ఉంటాం. అది నువ్వుల దానానికి ఉన్న గొప్పతనం. ఈ శ్లోకం పద్మపురాణంలో చెప్పారు. తిలాహ సర్వపాపహరాహ స్మృతాహ, కోట్ల జన్మల పాపాలు పోవాలంటే మాఘమాసంలో నువ్వులు దానం ఇవ్వాలి. అంతటి శక్తి నువ్వుల దానానికి ఉంది. ఇది మూడో దానం. ఆ తర్వాత నాలుగోది ఏంటంటే గోదానం. గోదానం అంటే మాఘమాసంలో ఒక గోవుని విష్ణు సంబంధమైన ఆలయానికి దానం ఇస్తే చాలా మంచిది. ఏమంటే మేము గోదానం చేసుకోలేమండి అంటే వెండితో కానీ రాగితో కానీ పంచలోహాలతో కానీ గోవు తయారు చేసుకుని ఆ గోవుని దానం ఇవ్వచ్చు. ఏమంటే మేము అలా కూడా చేసుకోలేమండి అంటే దానికి కూడా ఇంకో ప్రత్యామ్నాయం పద్మపురాణంలో చెప్పారు. తిలగోవు, గుడగోవు, ఘృతగోవు, శాలిధాన్య గోవు అని రకరకాల గోదానాలు చెప్పారు. తిలగోవు అంటే ఒక గిన్నెలో లేదా ఒక పాత్రలో నువ్వులు గోవు ఆకారం వచ్చేలాగా చేసి దాన్ని దానం ఇస్తే తిలగోదానం అంటారు. అలాగే బెల్లం అచ్చు తీసుకొని ఆ బెల్లం అచ్చు గోవు ఆకారం వచ్చేలాగా పెట్టి దానం ఇస్తే దాన్ని గుడగోదానం అంటారు. ఘృతం అంటే ఆవు నెయ్యి. ఆవు నెయ్యి ఒక పాత్రలో గోవు ఆకారం వచ్చేలాగా ఏర్పాటు చేసి దాన్ని దానం ఇస్తే ఘృత గోదానం అంటారు. శాలిధాన్య గోదానం అంటే వడ్లు గోవు ఆకారం వచ్చేలాగా చేసి ఆ వడ్లే దానం ఇస్తే గోదానం చేసిన ఫలితం కలుగుతుంది. దీన్ని శాలిధాన్య గోదానం అంటారు. మామూలు గోదానం ఇవ్వలేకపోతే ఏదో ఒక ద్రవ్యం కానీ పదార్థం కానీ ఆవు ఆకారం వచ్చేలాగా చేసి కూడా మాఘమాసంలో దానం ఇవ్వచ్చు. అది కూడా గోదానం అవుతుందని పద్మపురాణంలో చెప్పారు. ఇక ఆఖరి దానం శయ్యాదానం, అంటే మంచం దానం ఇవ్వాలి. ఏమంటే మాఘమాసంలో మంచం ఎందుకు దానం ఇవ్వాలి? ఎందుకు దానం ఇవ్వాలంటే వృద్ధాప్యంలో భర్త చనిపోయిన అనేక సంవత్సరాల తర్వాత భార్య చనిపోవటం, భార్య చనిపోయిన అనేక సంవత్సరాల తర్వాత భర్త చనిపోవటం, ఇలా జరిగిందనుకోండి వాళ్ళకి ఎంత ఇబ్బంది వస్తుంది. భార్యాభర్తల్లో ఒకరు చచ్చిపోయాక ఇంకొకళ్ళు చాలా సంవత్సరాల పాటు వాళ్ళకి దూరంగా ఉండటం కష్టం. కాబట్టి అలా జరగకుండా బాగా పెద్ద వయసులో ఇంచుమించుగా దగ్గర దగ్గరగా భార్యాభర్తలు ఒకే సమయంలో శరీరాన్ని విడిచిపెట్టాలన్నా, ఇప్పుడు భార్యాభర్తలు కొట్టుకోకుండా కలిసిమెలిసి ఉండాలన్నా మాఘమాసంలో మంచం దానం ఇవ్వాలి. అంటే మాఘమాసంలో శయ్యాదానం ఇస్తే, మంచం దానం ఇస్తే దాంపత్య వియోగం ఉండదు. భార్యాభర్తలు జీవితంలో ఎక్కువ కాలం కలిసే ఉంటారు, శరీరం విడిచిపెట్టేటప్పుడు కూడా దగ్గర దగ్గరగా కలిసి విడిచిపెడతారని పద్మపురాణంలో చెప్పారు. కాబట్టి ప్రధానంగా మాఘమాసంలో ఇవ్వాల్సిన దానాలు అన్నదానం, వస్త్రదానం, తిలదానం, గోదానం, శయ్యాదానం. ఏదిట్లో ఏదో ఒక దానం ఇవ్వండి. స్నానానికి ప్రాధాన్యత ఉన్న మాసం, దానానికి ప్రాధాన్యత ఉన్న మాసం. జల రూపంలో ఉన్న విష్ణుమూర్తి అనుగ్రహం ప్రతి ఒక్కరూ మాఘమాసంలో సులభంగా పొందండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి 10 మంది మిత్రులకి మా వీడియో షేర్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.